Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మంచి ఉదయమును బట్టి ఎంతైనా మనం దేవుని స్తుతించాలి. రాత్రులు సుఖమైన నిద్రిచ్చి మరలా లేచి మనం ఈ సృష్టిలో ఉంటున్నాము అంటే నిజంగా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు కనుకే మరొక రోజులోకి మనం ప్రవేశిస్తున్నాం. ఎన్నిసార్లు దేవుని స్తుతిస్తే, ఏ విధంగా దేవుణ్ణి ఘనపరిస్తే ఈ సృష్టికర్తను మనం రుణం తీర్చుకోగలము? కనుక ప్రతి ఉదయకాలమందు దేవుని జ్ఞాపకం చేసుకునుట, ఆయన చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకునుట, సజీవ సంఖ్యలో ఉన్నాము గనక దేవుని మహింపరచుట, అది మనకి ఆ కృతజ్ఞత భావం తెలియచేయటం మనకు మంచిది. ఈ ఉదయకాలమందు అబ్రహాము గురించి రెండు విషయాలు నేను మీ జ్ఞాపకం చేయాలి అని అనుకుంటున్నా. పాత నిబంధన గ్రంథములో రెండు పర్యాయాలు, క్రొత్త నిబంధనలో ఒక పర్యాయము ఏమని వ్రాయబడిందో తెలుసా? అబ్రహాము దేవుని యొక్క స్నేహితుడు అని వ్రాయబడింది. అబ్రహాము దేవుని స్నేహితుడు ఎలా కాగలిగాడు అంటే, అబ్రహాము ప్రార్థనా జీవితము, అబ్రహాము విధేయత స్వభావము, దేవునికి అబ్రహాముకు మధ్య ఏ విధమైన రహస్యాలు ఉండేవి కాదు. వీళ్ళిద్దరి మధ్య, దేవుడికి భక్తుడికి మధ్య. దేవుడు తాను చేయనుద్దేశించినది ఏదైనా కానీ అబ్రహాముకు దాచేవాడు కాదు ఎప్పుడు కూడా. మీరు జ్ఞాపకం చేసుకుంటే సొదొమ గొమొర్రా అనే జంట నగరాలని ఆయన నాశనం చేయాలి అనుకున్నాడు. ఆ దేశాలు పాప ప్రభావం వల్ల. అయితే ముందుగా దేవుడు అబ్రహాం తెలియజేస్తున్నాడు, అబ్రహాం ఆ పట్టణాలని నాశనం చేద్దాం అనుకున్నాను. సహజంగా ఎవరికి చెప్తారు? స్నేహితులకు చెప్తారు ఎవరైనా కానీ. ఇక్కడ దేవుడే అబ్రహాంకి చెప్పడానికి కారణం, అబ్రహాము దేవునికి స్నేహితుడు కాగలిగాడు. అలాగే బైబిల్లో మీరు ధ్యానిస్తే భక్తులందరూ కూడా ప్రార్థించేటప్పుడు దేవుణ్ణి ఎలా ప్రార్థించారో మీకు అవగాహన ఉంది కదా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా అంటే సహజంగా మనకిళ్ళ పేర్లు ఉంటాయి, దేవుడికి ఇంటి పేరు ఉండదు. ఇదే దేవుడికి ఇంటి పేరులాగా అయిపోయింది. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా. ఇస్సాకు అంటే అబ్రహాము కుమారుడు, యాకోబు అంటే అబ్రహాముకి మనవడు. కనుక ఆ కుటుంబాలు పేరెత్తి వాళ్ళు ప్రార్థించడము చేస్తూ ఉండేవాళ్ళు. ప్రవక్తలు కానీ, ఇస్రాయేలీలు కానీ, మనము నూతన నిబంధనమైన ఆ క్రైస్తువులు కానీ మనమందరం కూడా అలా సంబోధిస్తుంటాం అబ్రహాము దేవా అని.
అబ్రహాము దేవుడు అని ఇరవై సార్లు బైబిల్లో లెక్కించబడింది. కనుక ప్రియ దేవుని బిడలారా, దేవుడు మానవ ప్రేమికుడు. మానవులంటే ఆయనకు వల్లమాలిని ప్రేమ. మనమంటే దేవుడికి ఎంత ఇష్టమో ఆ ప్రేమే తన ప్రాణం పెట్టడానికి కూడా కారణమైంది. కనుక అంతగా ఆయన మానవుల్ని అనగా మనలను ప్రేమిస్తున్నాడు. అదే ప్రేమ అబ్రహామును కూడా అలాగే ప్రేమించగలిగాడు. అబ్రహాము దేవునికి ఎందుకు స్నేహితుడయ్యాడు అంటే, మిత్రుడు ఎందుకు అయ్యాడు అంటే, అబ్రహాము ప్రార్థనా జీవితము, అబ్రహాము ప్రార్థనా జీవితం గురించి బైబిల్లో చాలా విషయాలు వ్రాయబడ్డాయి. మంచి ప్రార్థనాపరుడు. కనుక ఈ ఉదయకాలం ముందు మనం కూడా మన విధేయతను బట్టి, మన ప్రార్థనా జీవితాన్ని బట్టి, మనకు కలిగినవన్నీ దేవునితో చెప్పుకోగలిగితే మనం కూడా దేవునికి స్నేహితులు కాగలుగుతాము. అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. మనం కూడా దేవునికి స్నేహితులుగా ప్రతిదీ మన కష్టము, మన యొక్క సుఖము, ప్రతిదీ దేవునితో మాట్లాడగలిగే విధానమే ప్రార్థనా జీవితము. దేవుడు కూడా అలాగే మాట్లాడతాడు. వాక్యం ద్వారా మాట్లాడతాడు, ఆలోచన ద్వారా మాట్లాడతాడు, ప్రేరేపణలు ఇచ్చి మాట్లాడతాడు. మనం ఎంత దేవునికి దగ్గరగా జీవిస్తే ఆయన కూడా మనకు అంత దగ్గరగా జీవిస్తాడు. మరిన్ని విషయాలు అబ్రహాము జీవితంలో నుండి మనం రేపు ఉదయము విందాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, అబ్రహాము మీకు దగ్గరగా జీవించి స్నేహితుడైనట్లుగా మేము కూడా దినదినము దినదినము కూడా మీకు దగ్గరగా జీవించి మంచి ప్రార్థనా జీవితంతో, మంచి విధేయత కలిగినటువంటి జీవితంతో మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా అబ్రహాము జీవితంలాగా నాయన అబ్రహామును మాదిరిగా పెట్టుకొని జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో ప్రభువా మేము ప్రార్థిస్తున్నాం. వివాహము కావలసిన బిడ్డలు ఉన్నారు, వాళ్ళ కొరకు భారముతో ప్రార్థిస్తున్నాం. మీరే నాయన వారి బిడ్డల విషయంలో ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా వివాహాలను జరిగించి వాళ్ళని ప్రభా ఎత్తైన కొండ మీద జెండాలాగా కనబడేలాగా మీరు చేయండి ప్రభా. అలాంటి మేలు వారికి కనబరచండి. మీకు స్తోత్రం. అయ్యా, కొన్ని కుటుంబాలలో సంతానం లేక వేదనతో ప్రార్థిస్తున్నారు. వాళ్ళని ఒక్కసారి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని చక్కటి బిడ్డలను ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. ఎగ్జామ్స్ రాశారు ప్రభా, బిడ్డలు నాయన వారి రాసిన ఎగ్జామ్స్లో మంచిగా మార్కులతో పాస్ అయ్యి మరొక క్లాసులోనికి వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీ కొందనాలు. అలాగే దూర ప్రాంతములలో అయ్యా వేరే దేశాలలో జాబ్ చేయడానికి వెళ్ళారు. అయ్యా జాబు లేని వారికి జాబులు దయచేయమని, మంచి జాబును మంచి కంపెనీని మీరు సిద్ధపరచమని, అలాగే చేస్తున్న వాళ్ళకి మంచి ప్రమోషన్లతో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళు దూరంలో ఉన్నారు, వారిని ధైర్యపరచండి, వారిని బలపరచండి. వారు ఒంటరిగా ఉన్నారు, వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. అయ్యా మీకు స్తోత్రం. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాళ్ళని ఉదయకాలం ముందు మీ గాయపడిన హస్తానికి అప్పగించుకుంటున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపి వారికి కలిగిన వ్యాధి నుండి, రోగం నుండి, బాధ నుండి మీరు విడిపించండి. అలాగే నెమ్మది లేని కుటుంబాలు ఉన్నాయి, మనశ్శాంతి లేని కుటుంబాలు ఉన్నాయి. మీరే మనశ్శాంతినిచ్చే దేవుడివి అయ్యా, నెమ్మది కలిగిన దినాలను ఇచ్చే దేవుడు ప్రభువా. మీరు సహాయము చేయండి, వారిని జ్ఞాపకం చేసుకోండి. కోర్టు సమస్యలతో ఉన్నవారు ఉన్నారు, వారికి త్వరగా విడుదల దయచేయండి, వారికి విజయాన్ని దయచేయమని, మీ ఆశీర్వాదాన్ని కనబరచమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా ఈరోజు ముఖ్యంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన దినము జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవిస్తూ మీ కొరకు వాడబడడానికి, మీకు ఉపయోగపడడానికి వారికి మంచి ఆయుష్, ఆరోగ్యము, ఆశీర్వాదాన్ని కనబరచండి. ఈ దినము ఎవరైతే ప్రయాణాలు పెట్టుకున్నారో, ఏ పనులైతే తలపెట్టారో వారిని అందరినీ కూడా ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు పరిశుద్ధ నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.